విజయవాడలో గొలుసు దొంగలు రెచ్చిపోయారు. పటమట ఆర్ఆర్ దర్బార్ రోడ్లో నడుచుకుంటూ వెళ్తున్న మహిళ మెడలో నుంచి గొలుసు లాక్కెళ్లారు. అనంతరం bike పై పరారయ్యారు. ఈ చోరీ దృశ్యాలు సమీపంలోని సీసీ కెమెరాలో రికార్డయ్యాయి. విజయవాడలో గొలుసు దొంగలు రెచ్చిపోయారు. పటమట ఆర్ఆర్ దర్బార్ రోడ్లో నడుచుకుంటూ వెళ్తున్న మహిళా మెడలో నుంచి గొలుసు లాక్కెళ్లారు దుండగులు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్, అక్కడ అప్డేట్స్ ఏంటి?
లక్ష్మి, ఇటీవల కాలంలో చైన్ స్నాచింగ్స్ కి సంబంధించినటువంటి కేసులు తగ్గుముఖం పట్టినటువంటి సిచ్యువేషన్ కనిపించింది. అయితే మరోసారి చైన్ స్నాచింగ్ కి సంబంధించినటువంటి ఘటన పటమట vijayawada ప్రాంతంలో సంచలనంగా మారింది. ఇందుకు సంబంధించి సీసీ కెమెరాకు సంబంధించినటువంటి వీడియో కూడా రికార్డ్ అయినటువంటి నేపథ్యంలో గొలుసు దొంగతనాలు, చైన్ స్నాచింగ్ కి సంబంధించినటువంటి అంశం పైన ఆందోళన వ్యక్తమవుతుంది. పటమట పోలీస్ స్టేషన్ లిమిట్స్ లో జరిగినటువంటి ఈ ఘటనకు సంబంధించి అతి దగ్గరగా ఇద్దరు యువకులు టూ వీలర్ పైన వచ్చారు. పక్కనే వెళుతున్నటువంటి మహిళ మెడలో నుంచి బలవంతంగా చైన్ లాక్కోవడంతో ఆమె అక్కడే కిందకు పడిపోయింది. అయినప్పటికీ కూడా వాళ్ళు bike ఆపకుండా అత్యంత వేగంగా ముందుకు వెళ్ళిపోయారు. వెంటనే చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళ స్థానికులు కూడా స్పందించారు. ఎవరైతే బండి మీద వచ్చి చైన్ స్నాచింగ్ కి పాల్పడుతున్నారో వాళ్ళని పట్టుకునేందుకు ప్రయత్నించారు. అయినప్పటికీ వాళ్ళు బండి పైన, ద్విచక్ర వాహనం పైన అత్యంత వేగవంతంగా ముందుకు వెళ్ళిపోయినటువంటి సిచ్యువేషన్ ఉంది. మహిళకు స్వల్ప గాయాలయ్యాయి. దీంతో ఆమె పోలీసులకి ఫిర్యాదు చేశారు. ఆమెను ఆసుపత్రికి చికిత్స నిమిత్తం తరలించారు. రద్దీగా ఉండేటువంటి పటమట లాంటి ప్రాంతం, vijayawada నగరానికి అత్యంత సెంటర్ గా ఉండేటువంటి పటమట ప్రాంతంలో ఈ ఘటన జరగటం కూడా ఒక రకంగా సంచలనంగా మారినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎందుకంటే నిత్యం రద్దీగా ఉండేటువంటి ప్రాంతం vijayawada వంటి రద్దీ ప్రాంతంలో ఈ ఘటన జరిగింది. ఈ ఘటనకు సంబంధించినటువంటి అంశం, ఇందుకు సంబంధించినటువంటి వీడియో క్లిప్పింగ్స్ కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. సీసీ కెమెరాలో రికార్డ్ అయినటువంటి వీడియోలు ఆధారంగా చేసుకుని పోలీసులు దర్యాప్తు కూడా ప్రారంభించారు. బాధితురాల నుంచి వివరాలు సేకరించారు. మెడలో ఉన్నటువంటి చైన్ బలవంతంగా లాక్కొని పరుగులెత్తడం, అదేవిధంగా bike మీద నుంచి దిగకుండానే ఈ ఘటనకు పాల్పడటం, ఆమె అక్కడికక్కడ బాధితురాలు కింద పడిపోవడంతో ఒక రకంగా స్థానికులు కూడా తీవ్ర ఆందోళనకు గురయ్యారు, భయభ్రాంతులకు గురయ్యారు. అయితే వెంటనే తేరుకొని పోలీసులకి సమాచారం అందించడం, గాయపడిన మహిళా బాధితురాలు ఎవరైతే ఉన్నారో ఆమెని ఆసుపత్రికి తరలించి ప్రాథమికమైనటువంటి చికిత్స అందించేందుకు ప్రయత్నం చేశారు. పోలీసులు కేసు నమోదు చేసుకుని ఈ ఘటనకు సంబంధించినటువంటి నిందితుల కోసం దర్యాప్తు ప్రారంభించినటువంటి సిచ్యువేషన్ ఉంది.
Right Harish, thank you.